హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో రెండు రోడ్ల కార్నర్లో ఉండే ఒక మంచి బిల్డింగు ల్యాండ్ కాస్ట్గా సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన plus points, minus points, so ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో మీకు క్లియర్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి.
Audio Jungle.
ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఇది విజయవాడ భవానీపురం స్వాతి రోడ్ అండి. కాంబే రోడ్ అని కూడా అంటారు ఈ రోడ్ని. సో ఈ స్వాతి రోడ్ నుంచి ఇక్కడ మనకి కనెక్టివిటీ రోడ్ అండి. ఇది ఆకృతి బిల్డింగ్ ఉంటుంది. ఈ ఆకృతి బిల్డింగ్ పక్క నుంచి ఈ రోడ్ అయితే వస్తుందన్నమాట. ఇదంతా కూడా స్వాతి రోడ్ అండి. మంచి ప్రైమ్ ఏరియా. ఈ రోడ్డు ఫేసింగ్ గజం స్థలం లక్ష యాభై వేల రూపాయలు ఉందండి. సో ఇది ఆర్టీసీ వర్క్షాప్ రోడ్డు. సో ఈ స్వాతి రోడ్ని, ఆర్టీసీ వర్క్షాప్ రోడ్ని రెండింటిని కూడా కనెక్ట్ చేసే పోలీస్ కాలనీలో మనకి ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చింది. ఈ ఆర్టీసీ వర్క్షాప్ రోడ్డు మనకి రోడ్డు ఫేసింగ్ స్థలం గజం లక్ష పదివేల రూపాయల పైన అయితే చెప్తున్నారు. సో ఇక్కడ నుంచి మనకి ఇలా లోపలికి వెళ్తుంటే కనుక పోలీస్ కాలనీ ప్రైమ్ లొకేషన్లో రెండు రోడ్ల కార్నర్లో ఉండే బిల్డింగ్ మనకి సేల్కి వచ్చిందండి. ఈ గ్రీన్ కలర్ బిల్డింగ్ అనమాట. ఇది మొత్తం మనకి రెండు వందల పదమూడు గజాలు ఉండే స్థలం అండి. సో ఇది మనకి డైరెక్ట్గా ఆర్టీసీ వర్క్షాప్ రోడ్ నుంచి స్వాతి రోడ్డుకి వెళ్తుంది. ఇక్కడ మీరు చూడవచ్చు, ఎదురుగా డివైడర్ కనపడుతుంది కదా, అది స్వాతి రోడ్డు అనమాట. సో ఈ రెండు రోడ్లకి మధ్యలో ఉండే మంచి ప్రైమ్ లొకేషన్ అండి పోలీస్ కాలనీ. సో ఇలాంటి ప్రైమ్ లొకేషన్లో టూ ఫ్లోర్ బిల్డింగ్ మనకి ల్యాండ్ కాస్ట్గా సేల్కి వచ్చింది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ ప్రాపర్టీకి సంబంధించి మనకి రెండు రోడ్లు చూసుకుంటే ఒకవైపు తూర్పు వైపు రోడ్డు, ఇంకోవైపు దక్షిణ వైపు రోడ్డు అనమాట. సో చూస్తున్నారు కదా, మనకి కొలతల పరంగా చూసుకుంటే రోడ్డు ఫేసింగ్ వెడల్పు ముప్పై ఐదు వెడల్పు యాభై ఐదు లోతు ఉంటుంది. అంటే మొత్తంగా రెండు వందల పదమూడు గజాలు. అయితే నూట యాభై గజాలే అని చెప్పారు కదా మీరు తమ్నెల్లో అని చెప్పి అడగొచ్చు, అది కూడా చెప్తానండి డీటెయిల్గా. ఇక్కడ మీరు చూసుకుంటే ఇది ఉత్తరం వైపు సొందు, నాలుగు అడుగుల సొందు అయితే వచ్చిందండి. కింద రెండు పోర్షన్లు, పైన రెండు పోర్షన్లాగా కన్స్ట్రక్షన్ చేశారు. ఇక్కడ పైకి వెళ్ళడానికి స్టెప్స్. ఇది దక్షిణ వైపు సొందు అనమాట. ఇటువైపు కూడా మనకి రెండు అడుగుల సొందు అయితే వదిలారు. వాస్తు ప్రకారంగా మీకు అన్ని రకాల సొందులు అయితే వదిలి కన్స్ట్రక్షన్ చేశారు. ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్ అనమాట. కింద గ్రౌండ్ ఫ్లోర్ అంతా కూడా లాక్ చేసి ఉంది. గ్రౌండ్ ఫస్ట్ యాజ్ టీజ్గానే ఉంటుంది. ఇక్కడ సింహద్వారం చుట్టూ టైల్స్ ఫినిషింగ్ ఇచ్చారు. ఇది బిల్డింగ్ అయితే ఆల్మోస్ట్ థర్టీ ఇయర్స్ అయిపోయిందండి కట్టి, అందుగురించి ల్యాండ్ కాస్ట్గానే సేల్ చేస్తున్నారు. అయితే హౌస్ స్ట్రక్చర్ పరంగా బాగానే ఉందండి. చిన్న చిన్న మైనర్ వర్క్లు ఉన్నాయి, అవి చేయించుకొని ఈ హౌస్ని గోడంగా యూస్ చేసుకోవచ్చు. ఆల్రెడీ గోడంగానే రెంట్కి ఇచ్చారండి. ఇక్కడ మనకేంటంటే ఇందులో నాలుగు పోర్షన్లో ఒక హాలు, ఒక బెడ్రూము, ఒక వంటగది, బాత్రూమ్స్ ఈ విధంగా ఉంటుంది. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక కింద ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగు.
గోడలన్నీ కూడా చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. మొత్తం అన్నీ కూడా తొమ్మిది అంగుళాల గోడలేనండి. ఫస్ట్ మనం చూసింది హాలు, నెక్స్ట్ ఇది బెడ్రూము. సో ఏదైనా కానివ్వండి, మొత్తం మూడు రూమ్లు అయితే వచ్చినాయండి. రెండు వందల పదమూడు గజాల్లో ఉంటుంది. అయితే ఇప్పుడు మనకి తూర్పు దక్షిణం కార్నర్లో ఉండే ముప్పై ఐదు రోడ్డు ఫేసింగ్ వెడల్పు, నలభై లోతుతోటి సుమారుగా నూట యాభై మూడు గజాల స్థలం వరకు మనకైతే సేల్ చేస్తున్నారు. సో లేదు మనం రెండు వందల పదమూడు గజాలు తీసుకోవాలన్నా కూడా తీసుకోవచ్చండి. దాని ప్రకారంగా కూడా లెక్క చెప్తాను. లేదు ఇప్పుడు మనం ఇప్పుడు చెప్పిన విధంగా ముప్పై ఐదు నలభై కొలతలో తీసుకుంటే కనుక గజం లక్ష రూపాయలు ఫైనల్ అండి. దాంట్లో ఎటువంటి మార్పు లేదు, రూపాయి కూడా తగ్గించరని చెప్పేసి ఫైనల్ రేట్ చెప్పారు. ఇక్కడ మీరు చూస్తున్న ఇది దక్షిణ వైపు ఉందన్నమాట. మనకి ఇంటి చుట్టూ కూడా సొంత వదిలారు. ఇది దక్షిణ వైపు ఉండే రోడ్డు, ముప్పై మూడు అడుగుల రోడ్డు. తూర్పు వైపు రోడ్డు కూడా ముప్పై మూడు అడుగులేనండి. దక్షిణ వైపు రోడ్డు ఉందంతేనండి. దక్షిణ వైపు ఎటువంటి గుమ్మాలు అయితే లేవు. వాస్తు ప్రకారం కూడా ఎటువంటి ఇబ్బంది లేదు. ఎందుకంటే తూర్పు ఫేసింగ్ ఇల్లు, తూర్పు ఫేసింగ్ రోడ్డు కూడా ముప్పై మూడు అడుగుల రోడ్డు అనమాట. నెక్స్ట్ ఇది వంట కదండి. బ్యాక్ సైడ్ షింక్ ఉంది, గ్యాస్ కట్ ఉంది, సిమెంట్ ర్యాక్స్ ఉన్నాయి, అటక ఉంది. ఈ బ్యాక్ సైడ్ బాత్రూమ్ కూడా వస్తుంది అనమాట. రూమ్స్ పరంగా అంతా బాగున్నాయి, బిల్డింగ్ స్ట్రక్చర్ పరంగా బాగుంది కాబట్టి ఒక టెన్ ఇయర్స్ వరకు మనకి ఈజీగా వెళ్ళిపోతుందండి. అంటే ఆ తర్వాత బిల్డింగ్ పడిపోద్దని కాదండి, సుమారుగా టెన్ ఇయర్స్ అని చెప్తున్నాం అంతే. నెక్స్ట్ ఇది బ్యాక్ సైడ్ బాత్రూమ్స్ అనమాట. ఇక్కడ రెండు బాత్రూమ్లు అయితే వచ్చినాయి. సో మొత్తంగా మనకు ఒక హాలు, ఒక బెడ్రూము, ఒక వంటగది, బాత్రూమ్స్ ఈ విధంగా ఉన్నాయి. బాత్రూమ్ పైన అటక కూడా ఉంది కాబట్టి మీరు సామాన్లు ఏమైనా స్టోర్ చేసుకోవాలన్నా కూడా ఇక్కడ పెట్టుకోవడానికి అవకాశం ఉంటుందండి. సో ప్రస్తుతానికైతే ఇలాగే మనకి రెంట్కి ఇచ్చారు గోడౌన్స్ లాగానే. సో సుమారుగా మనకి ప్రస్తుతం అయితే కనుక నలభై వేల రూపాయల రెంట్ అయితే వస్తుందండి. సో మొత్తంగా రెండు వందల పదమూడు గజాల్లో ఉంటుంది. ఇదే విధంగా పక్కన కూడా ఇంకో పోర్షన్ ఉంది. కింద గ్రౌండ్ ఫ్లోర్లో కూడా ఇలాగే రెండు పోర్షన్ లాగే కట్టారు. అప్పుడైతే కనుక రెసిడెన్షియల్గానే యూజ్ చేసేవాళ్ళు, ప్రస్తుతం అయితే ఇప్పుడు కమర్షియల్గా వాడుతున్నారు. ఇది ఇంకొక పోర్షన్ అండి. హౌస్ అయితే మొత్తం అంతా కూడా ఖాళీ చేయించేస్తున్నారండి. సో ఇప్పుడు ఇంతకుముందు చూపించిన పోర్షన్ కూడా ఖాళీ చేయించమని చెప్పేసి ఓనర్ గారు చెప్పారు. ఈ పోర్షన్ రీసెంట్గా ఖాళీ చేశారు. సో ఇదంతా కూడా హౌస్ అంతా కూడా ఖాళీ చేయించేసి సేల్కి పెడతారనమాట ఇది. సో చూస్తున్నారు కదా, ఇది కూడా యాస్టీస్గా మీకు మొత్తం మూడు రూమ్లాగా ఉంటుంది. సో ఇది కూడా మీకు చూపిస్తాను, బయట నుంచి కూడా అవుట్లుక్ కూడా చూపిస్తాను. దీంట్లో చిన్న మైనస్ పాయింట్ కూడా ఉంది, అది కూడా చూపిస్తాను. ఆ మైనస్ పాయింట్ మూలనే దీన్ని రెండు ముక్కలుగా డివైడ్ చేసి సేల్ చేస్తామని చెప్పేసి అని ఓనర్ గారు చెప్పారు. సో మనకి ఇష్ట ప్రకారంగా మనం కావాలనుకుంటే తీసుకోవచ్చు ఎలాగైనా కూడా. ఇది తూర్పు వైపు రోడ్ అండి. ఇది పైన స్లాబు, పైన పెంట్ హౌస్ లాగా కన్స్ట్రక్షన్ చేద్దామని చెప్పేసి పిల్లర్స్ అవి వేశారు, గోడ కూడా కట్టారు, ఆ పైన ట్యాంక్స్ కూడా పెట్టారు, కానీ కన్స్ట్రక్షన్ చేయలేదండి. ఈ దక్షిణ వైపు రోడ్డు ఎదురుగా రోడ్డు మనకి వీధి పోటు తగులుతుందండి. దక్షిణ వైపు అంటే మనకి నైరుతి వైపు తగులుతుంది. నైరుతి వైపు మనకి సుమారుగా పదిహేను అడుగుల వెడల్పు వెడల్పు వరకు మనకి వీధి పోటు తగులుతుంది. అంటే ఈ పదిహేను అడుగులు మనం కట్ చేసుకుంటే కనుక మనకి లోతు అనేది మొత్తం యాభై ఐదు లోతు కాబట్టి ఈ యాభై ఐదులో పదిహేను కట్ చేసుకుంటే నలభై అవుతుంది. సో ఈ పదిహేను ప్లస్ ముప్పై ఐదు సుమారుగా యాభై ఎనిమిది అరవై గజాల వరకు వీధి పోటు ఉన్న బిట్ని మాత్రం సపరేట్గా సేల్ చేద్దాం అంటున్నారు. ముందున్న బిట్ని మాత్రం సపరేట్గా సేల్ చేద్దాం అంటున్నారు. సో ఏ విధంగా కావాలంటే ఆ విధంగా మీరు మొత్తం స్థలం మేమే తీసేసుకుంటామంటే ఆ విధంగా కూడా మీరు రేటు మాట్లాడుకోవచ్చు అండి ఆ విధంగా. లేదు మేము సపరేట్గా ఇలాగే తీసుకుంటామంటే కనుక వీధి పోటున్న బిట్ని స్థలం రేటు తగ్గించి అమ్ముతానంటున్నారు. సో మీకు ఏ బిట్ కావాలన్నా కూడా మీరు తీసుకోవచ్చండి. లొకేషన్ పరంగా బ్రహ్మాండం అంటే మంచి ప్రైమ్ లొకేషను, పోలీస్ కాలనీ. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, దక్షిణ వైపు నుంచి కూడా చూపిస్తున్నాను. ఇక్కడ ఇక్కడ మనకి సుమారుగా ఏదైతే పైన పెంట్ హౌస్ లాగా స్లాబ్ అయితే లేపారు కదా, అక్కడ వరకు మనకి వీధి పోటు తగిలే అవకాశం ఉంది కాబట్టి సుమారుగా పది పన్నెండు అడుగులు ఉంటుంది. అయినా కూడా ఒక మూడు అడుగులు ఎక్స్ట్రా కౌంట్ చేసుకుని పదిహేను అడుగులు అని చెప్పి చెప్తున్నాను నేను. సో ఈ విధంగా ఉంది కాబట్టి ఈ పదిహేను ప్లస్ మనకి రోడ్డు ఫేసింగ్ వెడల్పు ముప్పై ఐదు కాబట్టి మొత్తం పదిహేను ముప్పై ఐదు చొప్పున సుమారుగా యాభై ఎనిమిది అరవై గజాల వరకు మనకి వీధి పోటు పిట్ కింద కట్ చేసినా కూడా ఎదర మనకి నలభై ఇంటూ ముప్పై ఐదు చొప్పున నూట యాభై మూడు గజాలు ఉంటుంది. సో దీన్ని మాత్రం గజం లక్ష రూపాయల చొప్పునే సేల్ చేస్తా ఉన్నారు, దాంట్లో ఎటువంటి మార్పు లేదండి. సో ఆ విధంగా మీరు ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చండి. ఇంట్రెస్ట్ ఉండి మేము బ్యాక్ సైడ్ బిట్ తీసుకుంటాము, మాకు వీధి పోటు అనేది సెంటిమెంట్ లేదంటే మీరు ఆ విధంగా తీసుకోవచ్చు. ఒకవేళ అలా తీసుకుంటే కనుక గజం డెబ్బై వేల రూపాయలు పడుతుంది. ఏదైతే వెనకాల బిట్ ఉందో ఆ బిట్ వరకు మాత్రం గజం డెబ్బై వేల రూపాయలు పడుతుంది. లేదు మొత్తం కలిపి తీసేసుకుంటాం మేము, మేము దాన్ని ఏదో రకంగా మేము అడ్జస్ట్ చేసుకుంటాం అంటే కనుక గజం తొంభై వేల రూపాయలు పడుతుంది. లేదు సపరేట్ సపరేట్గా డివైడ్ చేయాలి, ముందు బిట్టు మాత్రమే తీసుకుంటామంటే కనుక గజం లక్ష రూపాయలు ఫైనల్, అందులో ఎటువంటి మార్పు లేదు. సో ఇందులో ఏ ప్రకారంగా మీరు ప్రాపర్టీ తీసుకోవాలన్నా కూడా తప్పకుండా మీరు తీసుకోండి. మంచి ప్రైమ్ ఏరియా అండి ఏరియా పరంగా, ఎందుకంటే ఈ ఏరియాలో రీసెంట్గా మేము చాలా ప్రాపర్టీస్ చూసాము. స్థలాలు ఓన్లీ ఖాళీ స్థలాలు కూడా ఓన్లీ తూర్పు ఫేసింగ్ ఉన్నాయి, పడమర ఫేసింగ్ ఉన్నాయి కూడా గజం లక్ష రూపాయలు ఫైనల్ అనే చెప్తున్నారు. సో అలాగా ఈ ప్రాపర్టీ కూడా అదే విధంగా మనకి సేల్కి అయితే వచ్చింది. అయితే దీంట్లో ఉన్న ప్లస్ పాయింట్ అంటే రెండు రోడ్లు కార్నర్లో ఉంది కాబట్టి డెఫినెట్గా బాగా యూజ్ అవుతుంది. రెండోది ఏంటంటే ఇది రెండు రోడ్లు కూడా కనెక్ట్ చేస్తుంది, ఒకటి స్వాతి రోడ్ని, రెండోది ఆర్టీసీ వర్క్షాప్ రోడ్ని. సో డెఫినెట్గా ఈ ప్రాపర్టీ అనేది మీకు ఫ్యూచర్లో ఒక మంచి కమర్షియల్ ప్రాపర్టీ అయితే అవుతుంది, అందులో ఎటువంటి డౌట్ లేదు. సో ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఈ ప్రాపర్టీని తీసుకోవాలనుకుంటే తప్పకుండా మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. ఈ ప్రాపర్టీని డైరెక్ట్గా లొకేషన్స్ అవన్నీ కూడా పెట్టడానికి కారణం ఏంటంటే ప్రాపర్టీ ఓనర్స్ మాకు హామీ ఇచ్చారు, ఈ ప్రాపర్టీ లొకేషన్స్ అన్నీ కూడా మీరు పెట్టండి, మిమ్మల్ని కాంటాక్ట్ చేసినా లేదా మా అడ్రస్ తెలుసుకొని మా ఫోన్ నెంబర్ తెలుసుకొని మాకు కాంటాక్ట్ చేసినా కూడా మీకు తెలియజేస్తామని మాకు వాళ్ళు భరోసా ఇచ్చారు కాబట్టి డైరెక్ట్గా లొకేషన్స్ అవి అన్నీ కూడా పెడుతున్నాము. దాంతోపాటుగా ఈ ప్రాపర్టీకి సంబంధించి ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్గా ఉంది. మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా కూడా తీసుకోవచ్చండి. ఇంట్రెస్ట్ ఉంటే కనుక మీకు బ్యాంక్ లోన్ మేము చేస్తాము. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో అనేది యూట్యూబ్లో వైరల్ అవుతుంది. మీలాగా ఎవరైతే ఇలాంటి ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఇది రీచ్ అవ్వడానికి అవకాశం ఉంది. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. సో వాటికి సంబంధించిన నోటిఫికేషన్స్ మీరు మిస్ కాకుండా మీ మొబైల్కి రావాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి, బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోవాలి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి మీరు ఫాలో అవ్వచ్చండి. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా కూడా ఏ ప్రాపర్టీ అయితే మీరు సేల్ చేస్తున్నారో ఆ ప్రాపర్టీ అడ్రస్ మరియు వివరాలు తెలియజేస్తే మేము వచ్చి ఈ విధంగా వీడియో తీసుకుని మా యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేస్తాం. దాని ద్వారా మీ ప్రాపర్టీ అనేది త్వరగా సేల్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ సేల్ అయితే బిలో ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అయితే టూ పర్సెంట్ కమిషన్, అబోవ్ అయితే వన్ పర్సెంట్ కమిషన్ తీసుకుంటామండి. లేదు ప్రమోషన్ యాడ్ చేయమన్నా కూడా చేస్తామండి, దానికి సర్వీస్ ఛార్జ్ తీసుకుంటాము. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే, అంటే యూట్యూబ్లో వీడియో చూస్తున్నప్పుడు ఆ వీడియోకి సంబంధించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుంది, ఏడీ నెంబర్ అని. ఆ నెంబర్ని నోట్ చేసుకుని మా మొబైల్ వాట్సాప్ నెంబర్కి మీరు టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. మేము ఓన్లీ ఇండిపెండెంట్ హౌసెస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, apartment flats, open lands, venture lands, ఈ విధంగా విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నామండి. బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ కూడా చేస్తున్నాం. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. అదేవిధంగా మీ దగ్గర ఏమైనా ల్యాండ్స్ ఉంటే కనుక మేము డెవలప్మెంట్కి తీసుకుంటాము. లేదా మీరు కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకుంటే అది లేబర్ కాంట్రాక్ట్ అయినా లేదా మెటీరియల్ కాంట్రాక్ట్ అయినా తీసుకొని మేము బిల్డర్స్ని, ఇంజనీర్స్ని అరేంజ్ చేస్తాము. Cupboards work, ceiling work, wood work, ఈ విధంగా అన్ని రకాల వర్క్స్ కూడా చేస్తామండి.